నవగ్రహాలలో శనిగ్రహం గురించి తెలియని వారు ఉండరు. న్యాయగ్రహంగా, కర్మలను శాసించే దేవుడిగా శనిదేవుడికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శనివారం శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. మరి ఈ శనివారం రోజు ఎలాంటి పనులు చేస్తే శనిదేవుని ఆశీస్సులు పొందుతాం, ఏ పనులు చేయకూడదు, చిన్న చిన్న పరిహారాలతో అదృష్టాన్ని ఎలా సొంతం చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. శనివారం అనగానే చాలామందికి భయం కలుగుతుంది. కానీ శనిదేవుడు న్యాయవంతుడు. మంచి పనులు చేసేవారికి శుభాలు, చెడు పనులు చేసేవారికి తగిన శిక్షలు విధిస్తాడు. శనిగ్రహం నెమ్మదిగా కదులుతూ జీవితంలో స్థిరత్వం, క్రమశిక్షణ, దీర్ఘాయువు, కష్టపడే స్వభావం వంటి లక్షణాలను ప్రభావితం చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు, అనుభవాలకు కారకుడు శని. అందుకే శనివారం శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం వల్ల కష్టాలను అధిగమించి విజయం సాధించవచ్చు. శనివారం చేయాల్సిన ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం ఉదయం నువ్వుల నూనెతో తలస్నానం చేసి నల్లటి వస్త్రాలు ధరించి శనిదేవుని ఆలయాన్ని సందర్శించండి. శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులు దానం చేయడం వల్ల శని దోషాల ప్రభావం తగ్గుతుంది. శని ప్రభావం నుంచి ఉపశమనం పొందడానికి హనుమాన్ చాలీసాను పఠించడం అత్యంత ప్రభావవంతమైన మార్గం. శనిదేవుడు హనుమంతుడికి భక్తుడు కాబట్టి హనుమంతుడిని పూజిస్తే శని ప్రసన్నుడవుతాడు. శనిదేవుడు కష్టపడే వారిని, పేదలను, వృద్ధులను ఆశీర్వదిస్తాడు. శనివారం రోజున అన్నదానం చేయడం, అవసరమైన వారికి దుప్పట్లు లేదా వస్త్రాలు దానం చేయడం లేదా ఆర్థికంగా సహాయం చేయడం చాలా పుణ్యం. దీనివల్ల శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. శని ఆరోగ్యంపై ప్రభావం చూపుతాడు. శనివారం రోజున ఆరోగ్యానికి సంబంధించిన మంచి అలవాట్లను ప్రారంభించండి. వ్యాయామం, యోగా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. ఏదైనా న్యాయ సంబంధిత విషయాలను పరిష్కరించుకోవడానికి లేదా కోర్టు వ్యవహారాలపై చర్చలు జరపడానికి శనివారం మంచి రోజు. శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. శనివారం రోజు అసలు చేయకూడని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజున ఇనుముతో చేసిన వస్తువులు, నువ్వుల నూనె, ఉప్పు, ఆవాలు కొనుగోలు చేయకూడదు. ఇది శని దోషాన్ని పెంచుతుందని విశ్వాసం. శనివారం రోజున వాయువ్య దిశగా ప్రయాణం చేయకూడదు. ఈ దిశలో ప్రయాణం చేస్తే ఆటంకాలు, ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. తప్పనిసరి అయితే బయలుదేరే ముందు కొద్దిగా నువ్వులు తిని లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి బయలుదేరండి.
ఈ రోజున కొత్త చెప్పులు లేదా కొత్త నల్లని వస్త్రాలు కొనడం, ధరించడం అశుభం. శనివారం రోజున డబ్బు అప్పుగా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. దీనివల్ల ఆర్థిక సమస్యలు మరింత పెరుగుతాయి. శని శాంతి, క్రమశిక్షణకు ప్రతీక. ఈ రోజున అనవసరమైన వాదనలు, గొడవలకు దూరంగా ఉండాలి. ఏదైనా నెలలో శుక్లపక్షంలో కానీ బహుళ పక్షంలో కానీ ద్వితీయ, సప్తమి, ద్వాదశి తిథులతో శనివారం కలిసి వస్తే ఆ రోజు ఏ ముఖ్యమైన పనులు కూడా ప్రారంభించకూడదు, ప్రయాణాలు చేయకూడదు. ఇలా చేస్తే ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఇప్పుడు శనివారం యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. మీ జాతకంలో శని మహాదశ నడుస్తుంటే శనివారం రోజు పావు కిలో నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె, నల్ల వస్త్రం ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల శని దోషాలు తగ్గి మంచి ఫలితాలు కలుగుతాయి. శని మహాదశలో ఎదురయ్యే కష్టాలు, ఆటంకాలు తొలగిపోయి జీవితంలో స్థిరత్వం, విజయం, దీర్ఘాయువు సిద్ధిస్తాయి. శనివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్యలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఈ తేదీలలో ముఖ్యమైన పనులు ప్రారంభించడం వల్ల వారికి అదృష్టం కలిసి వస్తుంది. నిరుద్యోగులు శనివారం రోజు శనిదేవుణ్ణి పూజించడం వల్ల మంచి ఉద్యోగం పొందే అవకాశాలు పెరుగుతాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు స్థిరత్వం, పదోన్నతులు పొందుతారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ సమాచారాన్ని పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి.